చిత్రం చూడండి, పదం చదవండి,
చిత్రం పదం చదవండి.
వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చిత్రం ఏంటిది?
గంప.
చూడండి, గ సున్నా ప, సున్నా అనొచ్చు లేదా పూర్ణం అనొచ్చు.
గ సున్నా ప
ఓకే, గా పక్కన సున్నా పెడితే గం
ఎస గ పక్కన సున్నా పెడితే గం ప గంప.
ప, గంప. ఓకే, ఇక్కడ చూడండి, కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి.
ఎన్ని గల అక్షరాలు చెప్పండి.
గా సున్నా ప స నా డ.
గ సున్నా ప స నా డ
చూడండి, ఇక్కడ ఒకటో అక్షరం గా, రెండో అక్షరం సున్నా, మూడో అక్షరం ప, నాలుగో అక్షరం ఐదో అక్షరం ఆరో అక్షరం.
ప స నా డ
ఇక్కడ ఒకటో అక్షరం ఏమిటి?
గ గ
ఒకటో అక్షరము గ.
గ
రెండో అక్షరం ఏంటి?
సున్నా
సున్నా. ఒకటి రెండు అక్షరాలు కలిపి చదవండి.
గ సున్నా గం గం
ఏముంది? గమ్. వెరీ గుడ్, గమ్.
గం
చూడు, 1 2 3 అక్షరాలు కలిపి చదవండి. 1 2 3.
గ ప గంప గంప
గమ్. వెరీ గుడ్, గంప.
గంప.
ఇక్కడ చూడండి, 1 6 3 అక్షరాలు. ఒకటో అక్షరం ఏంటి?
గ
ఆరో అక్షరం,
డ
మూడో అక్షరం
ప గడప గడప.
గ
గ డ ప గడప.
డ ప, గడప. ఇక్కడ మూడో అక్షరం ఏంటి చూడండి, మూడో అక్షరము
ప ప డ
ప, రెండో అక్షరం రెండోది సున్నా, ఆరో అక్షరం
సున్నా డ
డ, ఒకటో అక్షరం
గ
ఏమైంది చదవండి, ఏమైంది?
గ ప
పండగ.
పండగ.
Very good, very good.
పండగ.